ఒకసారి పార్వతీదేవి శివుడిని ఇలా అడిగారు, ఓ ప్రభు, పండితులు ప్రతిరోజు తేలికగా విష్ణు సహస్రనామాన్ని ఎలా పఠిస్తున్నారు? దాని సులభమైన మార్గం ఏంటి? దయచేసి మీరు చెప్పండి, నేను వినాలని కోరుకుంటున్నాను. ఆ ప్రశ్నకు శివుడు ఇలా సమాధానం చెప్పారు. నేను శ్రీ రామ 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 అనే నామాన్ని జపిస్తూ పరమానందాన్ని పొందుతున్నాను. ఇది నా మనస్సుకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ రామనామం విష్ణు సహస్రనామంతో సమానమైన ఫలితాన్ని ఇస్తుంది. రామనామం అనేది త్రికరణ శుద్ధితో జపించినప్పుడు విష్ణు సహస్రనామం చదివినంత ఫలితాన్ని ఇస్తుంది. ఇది భక్తులకు మరియు ధ్యానస్తులకి ఒక గొప్ప మార్గదర్శక వాక్యం. తక్కువలో ఎక్కువ ఫలితం పొందాలంటే శ్రద్ధగా రామనామాన్ని జపించడం మేలు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ నామ వరాననే.
శ్రీరామ నామ వరానన ఓం నమ ఇతి.
In traditional Sanskrit alphabetical ordering, the semi-vowels are Ya, Ra, La, Va. The group of labial consonants, Pavarga, are Pa, Bha, Ba, Bha, Ma. Ra with value 2 into Ma with value 5 is equals to 10. Rama, Rama, Rama. 3 times Rama is equals to 10 into 10 into 10 is equals to 1000 names of Vishnu. This is not merely a matter of belief. It is a fusion of sound energy, numerical mysticism, and meditative science. సంస్కృత వర్ణమాల ద్వితీయ వ్యంజనాలలో యా 1, రా 2, లా 3, వా 4. పంచమ వ్యంజనాల వరుసలో పా 1, భ 2, బ 3, భ 4, మా 5. అంటే ఒక్క రామనామం యొక్క సంఖ్యాత్మక విలువ 10. రామనామాన్ని 3 సార్లు జపించడం అంటే విష్ణు సహస్రనామం జపించినంత ఫలితం. ఇది విశ్వాసం మాత్రం కాదు, ఇది శబ్దశక్తి, అంకశాస్త్రం మరియు ధ్యాన శాస్త్రం యొక్క సమ్మిళితం.